బ్యాగ్ కూడా వస్తుంది.
బ్యాగ్ వస్తుంది. హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఏమీ లేదు, సరదాగా ఈవినింగ్ రొటీన్ చూపిస్తున్నాను. కాకపోతే ఈవినింగ్ బ్లాగ్లో ఒక మంచి మంచి రెసిపీస్ ఇవన్నీ కూడా ఆల్ మిక్స్డ్, మొత్తానికి అందరికీ పనికొచ్చే వీడియోనండి. టైం వేస్ట్ అయ్యే వీడియో అయితే కాదు. సో వీడియో అయితే చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఎంతో కొంత ఉపయోగపడింది. చిన్న చిన్న టిప్స్ అవి చెప్తా ఉంటాను వీడియోలోని. సో వీడియో అంతా చివరి దాకా చూస్తే అన్ని టిప్స్ కూడా అర్థమవుతాయి. సో చూసేసేయండి. Let's get into the video. ఇప్పుడు చలికాలం కదండి, మనకి జలుబులు దగ్గులు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ మా ఇంట్లో కూడా ప్రాబ్లం ఉంది. అయితే నేను రెగ్యులర్గా టీ తాగుతాను. ఇది టీ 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 మరిగేటప్పుడు ఈ పౌడర్, నేను ఇప్పుడు తయారు చేసి చూపించే పౌడర్ మనం టీలో వేసుకోవచ్చు. లేదా వేడివేడి టీ అలవాటు లేని వాళ్ళు వేడివేడి నీళ్ళల్లో ఇది వేసుకొని కొద్దిగా మరగబెట్టి కొద్దిగా పటిక పంచదార యాడ్ చేసి, ఆల్రెడీ ఇందులో నేను పటిక పంచదార యాడ్ చేస్తాను. సో పటిక పంచదార యాడ్ చేసి అలా మరగబెట్టుకొని తాగొచ్చు. స్వీట్స్లో కూడా వేసుకోవచ్చు. ఏదైనా స్వీట్స్లో కూడా వేసుకున్నా కూడా ఈ పౌడర్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను కొంచెం ఒక గుప్పెడు చేతికంతా పట్టే నిండాగా సొంటి ఉంటుంది కదా, ఈ సొంటిని కొద్దిగా దంచి కొద్దిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. వేడి చేసుకోవడం అంతే, ఫ్రైగా మాడిపోయినట్టు కాదు. అదొక మిక్సీ జార్లో తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి యాలకులండి. యాలకులు నా దగ్గర కొంచెం ఎక్కువే ఉన్నాయి అనేసి కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను, లేదంటే కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే కొంచెం ఒక 2-3 ఇంచి ఇలా దాల్చిన చెక్క, దీనివల్ల వెయిట్ లాస్ కూడా బాగా అవుతాం, ఒకవేళ ఫ్యాట్ రెడ్యూస్ కూడా అవుతుంది. అలాగే ఒక 6-7 లవంగాలు. నేను చాలా చాలా తక్కువ క్వాంటిటీ వేస్తున్నాను, ఎందుకంటే ఈ మసాలాలు గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి పడదు. సో నాకు లైట్గా ఉంది గ్యాస్ట్రిక్, సో అందుకనే నేను చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తున్నాను. సో ఇంతేనండి. ఇంకొకటి స్టార్ ఫ్లవర్ ఏదో అంటారు కదా, అనాస పువ్వు అంటారు కదా, అది వేసాను. ఇంకా మనం ఇందులో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు ఈ పౌడర్ని, కానీ నేను సింపుల్గా చేసుకున్నాను. ఎక్కువ మసాలాలు వేసేసి వాటి ఫ్లేవర్ని పెంచేయాలి అని అనుకోలేదు. సో అవన్నీ వేసుకొని ముందైతే చల్లారాలండి అవి. సో అవి చల్లారే లోపు, అంటే అది పౌడర్ చేసుకునే లోపు ఇంకొన్ని పనులు చేసుకున్నాను. ఇది వచ్చేసి కాల్షియం ట్యాబ్లెట్ అనమాట నా దృష్టిలో. ఇది నువ్వులు ఉంటాయి కదా, నువ్వులు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆల్రెడీ బెల్లం తురుము పెట్టేసుకున్నాను. సేమ్ అదే ఏ గ్లాస్తో అయితే నువ్వులు తీసి ఉంచుకున్నానో బెల్లం తురుము కూడా ఒక గ్లాస్తోని పక్కన పెట్టేసుకున్నాను. ఈ నువ్వులను వచ్చేసి చేత్తో పట్టుకుంటే మనకు వేడిగా తగలాలి, అంతవరకు మాత్రమే ఫ్రై చేశాను, ఎక్కువ అయితే చేయలేదు.
సో అలా ఫ్రై చేసేసి ఇప్పుడు ముందైతే వీటిని ఫైన్ పౌడర్లా చేసేసుకుంటున్నానండి. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. రోజుకొకటి తింటే, అందులోని ఈ చలికాలంలో తింటే చాలా మంచిది. మనకి బోన్ స్ట్రెంత్ అనేది పెరుగుద్ది, కాల్షియం విపరీతంగా ఉంటుంది. ఇందులో మనం పల్లీలు వేపేసి వేసుకోవచ్చు, ఫ్లాక్స్ సీడ్స్ వేపేసి వేసుకోవచ్చు, పుట్నాలు ఉంటాయి కదా, వేపిన శనగపప్పు అంటారు, అవి కూడా వేసేసి వేపుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పౌడరు మెత్తగా ఫైన్ పౌడర్లా చేసేసాను కదా నువ్వులు. ఇప్పుడు ఇందులోని బెల్లం యాడ్ చేసేస్తున్నాను. బెల్లం మన స్వీట్ లెవెల్స్ తగ్గట్టుగా, అంటే మనం ఎంతవరకు తినగలమో స్వీట్ అంత మనకు నచ్చినట్టు తక్కువ ఎక్కువ చేసి యాడ్ చేసుకున్నానండి. సో ఫస్ట్ ఒకసారి అదంతా కలాలి, ఎందుకంటే మొత్తం అంతా కిందనంతా నువ్వుల పొడి ఉంటుంది, అందులోని కొద్దిగా అంటుకుపోయి ఉంటుంది కదా. సో అందుకని కలిపాను. కలిపేసి గ్రైండ్ చేశాను కానీ అవ్వలేదు. సో 2 విడతలుగా వేసేసాను అనమాట. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది. సో ఇంకా సెకండ్ కూడా బాగా గ్రైండ్ చేసేసాను, బెల్లం నువ్వులు కూడా చేసేసి ఇప్పుడు ఇది ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇంకంతే, ఇంకేమీ అవసరం లేదు. ఆల్రెడీ ప్యాన్ కూడా వేడిగానే ఉంటుంది, అందులో వేస్తాం కదా. ఇంకా మనం ఇందులో ఏ పాకం ఏది అవసరం లేదు. జస్ట్ ఇలా పట్టుకొని ఇలా ఇలా రౌండ్గా చుడితే మనకు చక్కగా మంచి షేప్లో మనకి ఈ నువ్వులు ఉండలు అనేవి రెడీ అయిపోతాయి. దీన్నే చిమిడి అని కూడా అంటారు. చిమిడి అంటే మనం పచ్చి నువ్వులతో చేస్తాము, ఇది అలా కాదు, లైట్గా ఫ్రై చేసి చేస్తే వేడి చేయదు శరీరానికి అంటారు. ఇది ఇప్పుడు చలికాలం కదా, ఒకవేళ ఇది మనకి వేడి తగ్గి కొద్ది పొడిగా అయ్యింది అని అనుకుంటే కొంచెం మళ్ళీ స్టవ్ మీద పెట్టి కొంచెం అటు ఇటు తిప్పితే మనకి వచ్చేస్తుందండి ఉండ. అలాగే పిల్లలకి సాయంత్రం అవుతుంది కదా, పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే సాయంత్రం అవుతుంది కదా, ఆ టైంలోనే ఆకలి వేస్తుంది కదా, ఒక గ్లాస్ పాలు ఇవి ఒక 2 నువ్వులు ఉండలు తిన్నామనుకోండి, మంచి ఈవినింగ్ స్నాక్ అయిపోతుంది. అలాగే చాలా బలంగా ఉంటుంది. నేనైతే నైట్ డిన్నర్లోకి తీసేసుకున్నాను, పాపకి నాకు ఇద్దరికి ఇదే తీసేసుకున్నాం, ఎందుకంటే ఈవినింగ్ కొద్దిగా హెవీగా ఫుడ్ తీసుకున్నాము. సో అందుకనే. ఇంకొకటి పాపకు కూడా బాగా కోల్డ్గా ఉంది, అంటే ఎడినాయిడ్స్ ఉన్నాయి. సో తనకి ఇంపార్టెంట్ అనేసి తన హెల్త్ వైజ్ తనకి చాలా ఇంపార్టెంట్ అనేసి నేను చేస్తున్నాను. ఇంకొకటి పీరియడ్స్ టైంలో కూడా, పీరియడ్స్కి ముందు పీరియడ్స్లో ఉన్నప్పుడు ఇది తీసుకుంటే మనకి పీరియడ్స్ టైంలో పోయే ఆ విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా, కాల్షియం ఐరన్ ఇవన్నీ కూడా మనకు ఆడవాళ్ళకి మంత్లీ మంత్లీ పీరియడ్స్ టైంలో అవి పోతాయి. సో ఇలాంటివి తీసుకోవడం వల్ల మనకి చాలా చాలా అవన్నీ తిరిగి వచ్చేస్తాయి అన్నమాట. ఆ వీక్నెస్ అనేది ఉండదు. ముఖ్యంగా వీక్నెస్ అనేది ఉండదండి. హెయిర్ ఫాల్ కూడా బాగా తగ్గిస్తుంది. చెప్పాను కదా, ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కలుపుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. బట్ నేను ఫ్లాక్స్ సీడ్స్ వేరే విధంగా తీసుకుంటున్నాను. ఇంకా అవి అలా చేసేసి ఓ పక్కన పెట్టేసేసి ఇప్పుడు నా బయట ప్రయాణం అనమాట.
పాలు ఇంకా ఒక్క పని మీద కాదు, ఒక 3-4 పనుల మీద వెళ్ళాను. ఫస్ట్ వచ్చేసి పాల క్యాన్ పట్టుకొని ముందు బండికి తగిలించేసి పాపని ట్యూషన్లో డ్రాప్ చేశాను. సో తననైతే ముందు పికప్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే ఫస్ట్ తన దగ్గరికి వెళ్ళిపోతున్నాను. ఇదిగోటండి మా యువరాణి, మా చిన్న యువరాణి వచ్చేస్తుంది. నేనైతే ట్యూషన్ సిరీకి అయితే ఇప్పటి వరకు తను 10th class కానీ పెద్ద అమ్మాయికి ట్యూషన్ ఇప్పటి వరకు లేదు. బట్ ఈమెకి ట్యూషన్ అవసరం అని అనిపించి ట్యూషన్లో వేసాను, లేదంటే నేనే మ్యాక్సిమం మేనేజ్ చేసేసుకుంటాను. ఇంకా తర్వాత ఒక షాప్ దగ్గరికి వెళ్ళి మరుసటి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం కొన్ని సామాన్లు కావాలి, ఇంట్లో కొన్ని సామాన్లు కావాలి. నేను బండి దగ్గరే నించొని తనకు అప్పచెప్పాను అనమాట. సామాన్లన్నీ లిస్టు చెప్తున్నాను ఆమెకి.
ఏం చేస్తాడు పట్టుకుని రా.
వరుణుక.
వరి నూక, నిమ్మకాయలు, పెరుగు, ముగ్గు మట్టుకు.
అంటే నేను దిగి వెళ్ళలేక కాదండి, తనకి కూడా కొంచెం అన్నీ తెలియాలి కదా. మనం మనీ ఎంత ఇస్తున్నాము అంటే మెయిన్ డబ్బుల విషయంలో ఎలా ఖర్చు పెట్టాలి, మనీ ఎంత ఇస్తున్నాము, దానికి చేంజ్ ఎంత వస్తుంది, ఇంత ఇస్తాడు, కరెక్ట్గా కౌంట్ చేసి తేవటం, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా వాళ్ళకి నేర్పించినట్టు అవుతుంది. మనం నోటితో చెప్పి చేయడం వేరు, వాళ్ళతో ఆ పని చేయించడం వేరు కదా. సో అందుకని ఇలాంటి పనులు నేను ఎప్పుడు కూడా అప్పచెప్తాను. మ్యాక్సిమం తన దగ్గర ఉంటే నేను వెళ్ళేటప్పుడు నాతో పాటు పనులన్నీ కూడా తనకి కూడా చేపిస్తాను. ఇంకా తర్వాత సామాన్లన్నీ తెచ్చేసుకున్న తర్వాత ఆవుల దగ్గరకు వచ్చాను. దేనికి? పాలకి. పాలకైనా ఆల్రెడీ పెట్టేసి ఉంచుకున్నాను కదా నా దగ్గర. సో ఆవుల దగ్గరకు వచ్చానండి. ఆవు పాలే తాగుతున్నాము. సో ఈ ఆవు పాలు కూడా తెచ్చే పని కూడా ఆమెకినే అప్పచెప్పాను. వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తారు. బట్ నేను అంటాను, నువ్వు వెళ్ళి క్యాన్ ఆంటీకి క్యాన్ ఇచ్చి పాలు తీసుకొని రా నాన్న అనేసి. సో ఇలా ఇలా ఇంకా ఇక్కడ వరకు సగం పని అయిపోయినట్టేనండి ఈవినింగ్. ఇంకా మెయిన్ ఇంకొక పని ఏంటి అంటే, ఫస్ట్ నేను ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళలేదు. కిందన సెల్లార్లోనే నేను తీసుకొచ్చిన సామాన్లు, రోణి బ్యాగ్ కూడా కిందనే పెట్టేసేసి ఒక షాప్కి వెళ్ళాము. దేనికి అంటే ఫ్లాస్క్ కొనడానికండి. ఏమంటే మీకు నిజం చెప్తున్నాను, నేను ఫ్లాస్క్ కొని వేడి నీళ్ళు ఫ్లాస్క్ వేడి నీళ్ళు ఉంచుకోవటానికి 10 సంవత్సరాలు అవుతుంది. కరెక్ట్గా రోనీ పుట్టినప్పుడు మేము ఒక ఫ్లాస్క్ తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ మాకు అవసరం పడలేదు ఇప్పటి వరకున. ఇప్పుడు మళ్ళీ సిరి కోసం, అంటే సిరికి అడినాయిడ్స్ సర్జరీ పడుతుంది అని చెప్పాను కదా, సో తన కోసమని ఇప్పుడు ఆ ఫ్లాస్క్ అనేది కొనాల్సి వచ్చింది. ఇలా ఫ్లాస్క్ కొనడం నిజంగా ఎంత బాధ అనిపించిందో, ఏంటి ఈ 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ఇలాంటి వస్తువు కొనలేదు, ఇప్పుడు ఏంటి అనేసి చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం, అంతే, తప్పదు, మనకు కావాల్సినవి కొన్ని చేయక తప్పదు నచ్చకపోయినా.
ఇంకా సున్నుండలు అయితే అదే నువ్వులుండలు అయితే రెడీగా అయిపోయాయి. ఇంకా పాలు తెచ్చిన వెంటనే మరగబెట్టేశాను. ఇంకా కిచెన్లో వర్క్ ఉంది. మా అమ్మాయికి అన్నం పెట్టేశాను. సో తను తింటుంది. ఇంకెక్కడొక్కడ మూతలు తీసేసి అవన్నీ కూడా సర్దుకోవాలి. సో అవి సర్దేలోపు ముందైతే చెప్పాను కదా ఈవినింగ్ మేము బాగానే తినేసామని ఫుడ్, పెద్ద పాప నేనున్నా. సో మా ఇద్దరి కోసం పాలు మరగబెట్టుకుంటున్నాం. ఇద్దరం కూడా ఆల్రెడీ ఒక రెండు రెండు ఆమె ఒక 2 నువ్వులుండలు, నేను ఒక 2 నువ్వులుండలు వేసేసాం పొట్టలోకి. సో ఒక గ్లాస్ గ్లాస్ పాలు తాగేస్తే అయిపోతుంది. మా ఇద్దరికి ఒక లోటా పాలు సరిపోతాయి అన్నమాట. ఈవినింగ్ సాధ్యమైనంత మేర మేము ఎర్లీగానే తినేస్తున్నామండి. ఆ తర్వాత ఆకలి వేస్తే అప్పుడు ఇలా పాలు లేకపోతే ఏవైనా ఫ్రూట్సో తీసుకుంటున్నాము. సాధ్యమైనంత వరకు ఎర్లీగా తినేస్తున్నాం. ఒకవేళ ఎర్లీగా కొంచెం లేట్ అయింది, టైం పట్టింది, 8 దాటిన తర్వాత తింటున్నాము అంటే 8లో అంటే అప్పుడు ఈ పాలు ఫ్రూట్స్ పక్కన పెట్టేస్తున్నాం అనమాట. అంటే ఆకలి వేస్తుంది కదా ఎర్లీగా తినేస్తే. సో వేడివేడి పాలు ఈ చలికాలంలో వేడివేడి పాలు తాగితే ఎంత హాయిగా ఉంటుందో. అలాగే ఇందులో కొంచెం పసుపు మిరియాల పొడి వేసుకుని తాగినా కూడా చాలా చాలా మంచిదండి. ఈ వింటర్లో ఇలాంటివి చేయడం చాలా నెససరీ అయిపోతుంది. జలుబులు అంత విపరీతంగా ఉన్నాయి. సో ఇంకా ఈ లోపల దీని సంగతి మర్చిపోయాను. ఇవన్నీ పనులు చేసుకొచ్చే లోపు ఏదో మర్చిపోయాను ఏదో మర్చిపోయాను అని ఆలోచిస్తున్నాను. ఓకే ఇదొకటి ఉంది కదా అనేసి బాగా చల్లగా అయిన తర్వాత పౌడర్ చేయాలి. బాగా చల్లగా అయినప్పుడు పౌడర్ చేస్తేనే అది ఫైన్ పౌడర్ అవుతుంది. సో ఇలా పౌడర్ చేసేసుకొని ముందైతే ఒక సీసాల్లోకి తీసేసి ఉంచేసుకుంటున్నాను. ఇది నాకు చాలా రోజులే వస్తుంది, కొంచెం ఎక్కువగానే చేసుకున్నాను. సో ఈ వింటర్ అంతా ఇలా సరిపోతుంది. ఏమండి ఇందులో ఎండు తులసి ఆకులు కూడా వేసుకోవచ్చండి. ఎండు తులసి ఆకులు, అలాగే ఎండు గులాబీ రేకులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్నా సరే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సరే ఇది అన్నిటికీ యూజ్, అన్నిటికీ కదా, స్వీట్స్లోకి కానీ లేదా డికాషన్లోకి కానీ టీలోకి కానీ ఇది అన్నిటికీ అనేసి నేను అవన్నీ ఏమీ యాడ్ చేయలేదు. సో ఇలా సీసాలోకి తీసేసుకున్నాను. ఈ సీసాలు మీరు అంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. డీమార్ట్లో 20 రూపీస్ అండి. చాలా బాగా కాస్తున్నాయి. నేను ఏమో ఏమో అనుకుని భయపడుతూ చాలా తక్కువ తీసుకున్నాను, 4 తీసుకున్నాను, కానీ చాలా బాగా కాస్తున్నాయండి, అసలు అందులో డౌటే లేదు. ఇంక ఈ అడుగు నుండిపోయింది కదా, ఇది మరుసటి రోజు మార్నింగ్ టీలోకి నీళ్లు కలిపేసి టీలో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఆ పౌడర్ని అంతా ఎవరు కష్టపడి లాగే బదులు నీళ్ళేసి కలిపితే అదంతా డైల్యూట్ అయిపోతుంది కదా అని అది అలా పక్కన పెట్టాను మరుసటి రోజు మార్నింగ్ కోసమని. అంటే మరి మా అలా ఉంటుందన్నమాట, మనకి ఎక్కడ వేస్ట్ చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలని. అండ్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే బాగా వేడి నీళ్ళు తలతలా మరగబెడుతున్నాను. ఎందుకంటే ఈ ఫ్లాస్క్ ఇప్పుడు వరకు 10 years back వాడానండి ఫ్లాస్క్. ఇప్పుడు ఫ్లాస్క్లు ఇలా మారాయని నాకేం తెలుసు. అట దీన్ని టెస్ట్ చేయడం కోసమంట ఒక 8 అవర్స్ వేడివేడి నీళ్లు వేసి అలా ఉంచేసి 8 అవర్స్ తర్వాత కూడా వేడిగా నీళ్లు ఉన్నట్టయితేనే అది బాగా వర్క్ అవుతుంది. ఒకవేళ ఆ నీళ్లు కానీ చల్లగా అయిపోయినట్టయితే అది పని చేయట్లేనట్టట ఫ్లాస్క్ అయితే. సో అప్పుడు తీసుకొచ్చి ఇచ్చేయమన్నారు, ఆ షాప్ వాళ్ళే చెప్పారు.
సో ఇది చాలామందికి రెగ్యులర్గా అలవాటు ఉంటే ఓకే, కానీ నాకు లేదు కదా. 10 ఏళ్ల క్రితం ఎప్పుడో నేను డెలివరీ అయినప్పుడు కొనుక్కున్నా ఈ ఫ్లాస్క్. ఆ తర్వాత రోనీ చిన్నప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్తే, అంటే సెర్లాక్లు కలపడానికి, పాలపిండి కలపడానికి, ఇలాంటి వాటి కోసమని ఈ ఫ్లాస్క్ వాడేదాన్ని. ఆ 10 ఏళ్ల క్రితం ఒక సంవత్సరము 2 సంవత్సరాలు వాడాను అంతే. ఆ తర్వాత ఇంక మరి లేదు. ఇప్పుడు ఇలాంటిది రీసెంట్గా ఇలాంటివి కొన్నా. అప్పట్లో ఫ్లాస్క్లు వేరే, లోపల గ్లాస్లా వస్తుంది అనమాట. అటువంటి ఫ్లాస్క్లు వాడేదాన్ని. ఇప్పుడు లోపల ఇదంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్లా వచ్చింది, మిల్టన్. ఇది సిరికి రెగ్యులర్గా స్కూల్కి పంపించడానికి. సో తనకు పిలిచి నేను చెప్తున్నాను అన్నీ కూడా. ఇందులో నీళ్ళు వేడిగా ఉంటాయి కదా, నువ్వు మూత తీయక, మూత తీస్తే తొందరగా చల్లబడిపోతాయి. ఇదిగో ఇది జస్ట్ ఇలా ఓపెన్ చేసి ఈ కప్పులోని కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ కొద్దిగా చల్లనీళ్ళు యాడ్ చేసేసి గోరువెచ్చటి నీళ్ళు తాగు. వేడి వేడి నీళ్ళు మాత్రం తాగొద్దు. నువ్వు ఎప్పుడు వాడలేదు కదా ఫ్లాస్క్, అందుకే చెప్తున్నాను. అర్థమైందా? ఇది అలా నీకు రేపంతా సరిపోద్ది. చల్లనీళ్ళు ఒక బాటిల్ పట్టుకొని వెళ్ళు, వేడి నీళ్ళు ఒక బాటిల్ సరిపోద్ది అలాగా.
బాగుంది కదా.
ఇది మాత్రం జాగ్రత్త సిరి. 1000 రూపాయలు ఇది.
పిక్నిక్స్ కూడా పనికొస్తే జ్యూసెస్కి.
కూల్ అయినా వేసుకోవచ్చు, హాట్ అయినా వేసుకోవచ్చు. ఈ ఫ్లాస్క్ 8 అవర్స్ ఇలా తలతల మరిగే నీళ్లు వెయ్యాలి అన్నారు. బాగా సాధ్యమైనంత బాగా, అంటే ఇలా ఆవిరి వచ్చేలాగా మరగబెట్టేసి వేడివేడి నీళ్లు వేసేసి 8 అవర్స్ పక్కన ఉంచేసి, అంటే ముందు రోజు నైట్ వేసేసామనుకోండి, రేపు మార్నింగ్ కల్లా వేడిగా ఉన్నాయని అంటే అది బాగా పనిచేస్తున్నట్టే. సో నేను అలాగే చేశాను. ఈ వీడియో నిన్న నైట్ చేశాను. ఈ అప్లోడ్ చేసే టైంకి నేను చూశాను, నీళ్ళు అయితే మాత్రం చాలా వేడిగా ఉన్నాయి. నైట్ ఎలాగైతే వేసానో అంతే వేడిగా ఉంది. ఇంకొకటి ఏంటంటే మధ్యలో ఎక్కడ ఓపెన్ చేయలేదు కదా, నైట్ అంతా అలా రెస్ట్ ఇచ్చేసాం కదా, సో దాన్ని బట్టి కూడా అనుకుంటా నీళ్ళు బాగానే వేడిగా ఉన్నాయి. సో ఓకే, బాగానే ఉంది. ఇంక మళ్ళీ దీన్ని మార్చే పని లేదు అని అమ్మయ్య అని అనుకున్నాను. ఇంక దీన్ని రెగ్యులర్గా సిరికి స్కూల్కి పంపించడానికి నాకు ఫ్లాస్క్ అయితే రెడీ అయినట్టే. సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching. ఇంకా వర్క్ ఉన్నదిలేండి, అదంతా నేను యాడ్ చేశాను అనుకో, షూట్ చేశాను అనుకో, షూట్ చేయడానికి నాకు టైం వేస్ట్ అవుతుంది, అలాగే చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది. మిగతా అంతా క్లీన్ చేసుకొని, కిచెన్ క్లీన్ చేసుకొని, స్టవ్ క్లీన్ చేసుకొని, గిన్నెలు తోముకొని, ఇవన్నీ కూడా వర్క్లు అయ్యి ఉన్నాయి. బట్ అవన్నీ నేనేమి షేర్ చేయట్లేదు. సో ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయ్యే వీడియో అనే అనుకుంటున్నానండి. సో thanks for watching అండి. బాయ్.